హాయ్ అండి, ఈరోజు నేను మళ్ళీ మన టెర్రస్ గార్డెన్లోకి వచ్చేసాను. ఈరోజు ఒక అద్భుతమైన ఔషధాల గని అనే చెప్పొచ్చు. ఎన్నో ఔషధాలున్న ఒక ఆకుకూర గురించి మాట్లాడుకుందాము. అదే పునర్నవ. అదేనండి గలిజేరు అని కూడా అంటారు. మా వైపు అయితే అటుకు మామిడి అని కూడా అంటారు. అనేకమైన పేర్లు, అట్లానే దాని పేరుకు తగ్గట్టు అనేకమైన ఆరోగ్యాన్ని ఇచ్చే ఔషధాల గని అండి ఇది. ఈరోజు ఈ ఆకుకూర గురించి మాట్లాడుకుంటూ ఇది ఎలా వండుకోవాలి ఏంటి అని డిస్కస్ చేద్దాం. Welcome back to our channel Siri Sithraalu. అయితే మీలో ఎంతమందికి ఈ ఆకుకూర గురించి తెలుసండి? ఈ ఆకు ఎలా ఉంటుంది ఏంటి అనేసి ఫస్ట్ దీన్ని దగ్గరగా ఒక లుక్ వేసేయండి. దీని ఈ ఔషధాలు అనేది ఔషధ గని అని ఎందుకు చెప్పుకుంటామో తెలుసుకుందాము. ఇది వచ్చేసి మూడు రకాలు ఉంటుందంటండి గలిజేరు అనేది. తెల్ల గలిజేరు, ఎర్ర గలిజేరు, నల్ల గలిజేరు అని మూడు ఉంటాయంట. అయితే నాకు తెలిసి తెల్ల గలిజేరు, ఎర్ర గలిజేరు నాకు తెలుసండి. నలుపుదైతే నేను ఇంతవరకు చూడలేదు. ఎందుకంటే ఈ తెల్ల గలిజేరు దీని పువ్వును బట్టి తెలుస్తుంది. అలానే కాడని, ఇది తెల్ల గలిజేరండి, దానికి కాడ తెలుపు ఉంటుంది. అదే ఎర్ర గలిజేరుకైతే ఆకు కూడా కొంచెం ఎరుపు రంగు ఉంటుంది, కాడ ఎరుపు రంగు ఉంటుంది అనమాట. అయితే ఎక్కువగా ఔషధ అంటే మూడు ఔషధాలు ఉన్నది సేమ్ ఉంటుందండి, కానీ ఎక్కువ వాడుకలో ఉన్నది మాత్రం నాకు తెలిసి ఈ తెల్ల గలిజేరు అని చెప్పవచ్చు. అయితే ఈ గలిజేరు వల్ల ఎన్ని ఉపయోగాలంటేనండి, దీన్ని ఏ విధంగానైనా ఉపయోగించుకోవచ్చు. ఇది వర్షాకాలం ఎక్కువగా పొలాల్లో అయితే ఏంటి ఎక్కడైనా వర్షాలు పడగానే ఇది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందండి. దీన్ని మన పల్లెటూర్లలోనైతే ఏదో కలుపు మొక్కలా పీకేస్తుంటారండి. అంటే మనకి విరివిగా దొరికితే అది ఏది కూడా మనం విలువగా చూడం కదా, అంతేనండి. అదే పాపం సిటీలో ఉండేవారైతే చిన్న కట్ట యాభై రూపాయల వరకు అమ్ముతున్నారు. కానీ ఇది హెల్త్కి మంచిదని వాళ్ళు ఎంత డబ్బులైనా వెచ్చించి కొనుక్కుంటున్నారు. కానీ మన పల్లెల్లో వాళ్ళు మాత్రం మన చుట్టూ ఎన్నో ఔషధాలున్న మొక్కలు మన పొలాల్లో ఉంటాయండి. మనం వేటిని సరిగ్గా ఉపయోగించుకోవడం లేదు. కానీ పూర్వం ఇలాంటివన్నీ తిని కదా మన పెద్దవాళ్ళంతా ఇదే ఆరోగ్యంగా ఉన్నది. ఆయురారోగ్యాలతో వంద సంవత్సరాలు బ్రతికిన వారు కూడా ఉన్నారు. కానీ ఇప్పుడు మన ఆయుష్ ఎంత ఉంటుందండి? మా అంటే ఒక నలభై సంవత్సరాలు అంతేనండి. అరవై అంటే గ్రేట్ అనుకోవాలి. అలా అయిపోయింది మన జీవన విధానం. ఎందుకంటే అన్ని మందులతో వేసిన కూరగాయలు, పండ్లు అవే తింటున్నాం, ఆరోగ్యం అనుకుంటున్నాం. ఇలాంటి ఆరోగ్యమైనవి మాత్రం మనం ఎక్కువగా పట్టించుకోం కదా. ఇది ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందంటే, ఈ ఆకుని కూరలాగా వండుకోలేని వారు ఇది మనకి దొరికినప్పుడు నీడలో ఆరపెట్టుకొని పౌడర్ చేసుకొని ఈ పొడిని కషాయంలా కూడా చేసుకొని త్రాగవచ్చండి. ఇది అలా కషాయం తాగడం వల్ల మన బ్లడ్లో ఇప్పుడు బ్లడ్ షుగర్ ఉంటుంది కదా, అలాంటివన్నీ కంట్రోల్గా ఉంటాయి. అంతేకాదండి, దీన్ని ఎక్కువగా అంటే ఎక్కువగా అంటే ఇది వర్షాకాలం ఎక్కువగా మొలుస్తుందండి. కనీసం వారానికి ఒక్కసారి మనకు దొరికినప్పుడు ఇలాంటి హెల్దీ ఫుడ్ తినాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. ఎందుకంటే ఇది మనం దీన్ని ఎక్కువగా తీసుకోవడం వలన ఇప్పుడు మన లివర్ డ్యామేజ్ అయిన వాళ్ళు, అంటే ఆల్కహాల్ అది ఎక్కువగా తీసుకుంటారు కదా, వాళ్ళు లివర్ డ్యామేజ్ అయిన వారికి కూడా ఈ కూర, ఆకుకూర దీన్ని కషాయంలా కానీ, కూరలా కానీ, పప్పులా కానీ ఏ విధంగానైనా సరే ఎక్కువగా ఉపయోగించడం వలన అలాంటి సమస్యలు తగ్గుతాయి. మెయిన్గా కిడ్నీ సమస్యలండి. కిడ్నీలో స్టోన్స్ ఉన్నా, ఇంకా ఏవైనా కిడ్నీ ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా ఇది చాలా ఉపయోగపడుతుందంట. ఇది ఎక్కువగా తీసుకోవడం వల్ల మనం యూరిన్కి అది ఎక్కువగా వెళ్తుంటే అందులో వేస్ట్ అంతా పోయి మనం కిడ్నీ స్టోన్స్ నుండి వాటి నుండి తగ్గించుకోవడానికి ఇది ఎక్కువగా ఉపయోగపడుతుందంట. అయితే ఇవన్నీ మీరు చెప్పేదేంటి, వీటి గురించి మాకు మాత్రం గూగుల్లో కొడితే తెలీదా అని మీలో చాలామంది అనుకుంటారేమో. కానీ తెలిసి ఎంతమంది వాడుతున్నాము? అది నేను చెప్పేది ఏంటంటే దీని ఉపయోగాలు వీటి గురించి గూగుల్లో కొడితే వచ్చేస్తాయి. కానీ ఇలాంటి ఆరోగ్యమైన ఆహారాల్ని మనం ఎంతవరకు ఉపయోగిస్తున్నాం మన నిజ జీవితంలో కదా? అవునండి. ఇవంతా ఇలా ఇలాంటి ఆరోగ్య ఔషధాలున్న ప్రతి మెడిసినల్ ప్లాంట్ గురించి మనం డిస్కస్ చేసుకుందాం మన వీడియోల్లో. మనం వండుకుందాము, తిందాము, ఆరోగ్యంగా ఉందాము. అయితేనండి ఈ ఆరోగ్యమైన ఆకుకూరని నేనైతే ఏమి విత్తనాలు వేసో లేకపోతే మందులు వేసో ఏ విధంగానూ పెంచలేదండి. ఇది వర్షాలు పడగానే ఇట్లాగా నా టబ్స్లో దానంతటికదిగా మొలుస్తుంది. ఇట్లా మొలవగానే వీక్లీ వన్స్ నేను ఇట్లా లేతగా ఉండగానే ఇలా కట్ చేసేసుకుంటాను.
ఎందుకంటే ఇది మెడిసినల్ ప్లాంట్ కాబట్టి దాన్ని మెడిసినల్ ప్లాంట్గానే వాడాలి. ఇలాంటివి ఒకసారి చూడండి, ఈ టబ్లో ఇంత పచ్చగా ఇలా వచ్చింది కదా. నేను ఇది మొక్కలతో సహా పీకేసుకుంటాను, ఎందుకంటే ఇది నేను లాగేస్తుంటే వేరే టబ్స్లో ఇంకా వస్తుంటుంది. అయితే ఇవేవి విత్తనాలు వేసి పెంచలేదండి, ఎంత హెల్దీగా చూడండి, ఎక్కడా కొంచెం కూడా డ్యామేజ్ లేదు, ఎటువంటి చీడపీడలు లేవు, ఆరోగ్యంగా పెరిగింది. ఇవి తింటే కదా మనం ఆరోగ్యంగా ఉండేది. అయితే ఒకసారి చూడండి, నేను ఇదంతా ఇప్పుడు వం తీసేసి వండుతాను. దీని కింద మళ్ళీ తోటకూర మొలుస్తుంది చూసారా, చిన్న చిన్న మొక్కలు కనిపిస్తున్నాయి చూసారా. ఇవి కూడా నేను వేసినవి కావండి, అవే విత్తనాలు పొడి పడి ఈ టబ్స్లో ఇలా ఉండిపోతాయి. ఇలా వర్షాలు పడినప్పుడు అట్లా ఆ వాన చినుకులకి ఆ నీటి తడికి మళ్ళీ అవి మొలుస్తాయి. నేను ఇది హార్వెస్ట్ చేసిన వన్ వీక్కి మళ్ళీ ఇవన్నీ వచ్చేస్తాయి అన్నమాట, తోటకూర వస్తుంది. ఇలా హెల్దీ ఆకుకూరలు చిన్న చిన్న టబ్బుల్లో కూడా పెట్టుకోవచ్చండి. ఆలోచించండి, వీలున్న వాళ్ళు తప్పకుండా మీకు కొద్ది ప్లేస్ ఉన్నా కింద నేల నేల ఉంటే దాన్ని ఉపయోగించుకోండి. లేదు అంటే బాల్కనీలు టెర్రస్లు ఉంటే వాటిని వేస్ట్ చేయకండి. వీలున్న ప్రతి ఒక్కరూ కూడా ఇలా టబ్బుల్లోనో కిందనో వీలైనంత వరకు ఆకుకూరలు కూరగాయలు మీ సొంతగా పెంచుకొని అందరం ఆరోగ్యంగా ఉందామండి. మన దేశాన్ని ఆరోగ్యంగా ఆరో ఉండేలా మనం చేసుకునే బాధ్యత మనందరి మీద ఉంది కదా. మనం హెల్తీగా ఉండాలి, మన కుటుంబాన్ని కూడా హెల్తీగా ఎలా ఉండాలి అంటే ఇలాంటివన్నీ మనం నేర్చుకోవాలి. సరేనండి, ఈ డిస్కషన్ ఇలా మాట్లాడుతుంటే ఎంతైనా సరిపోదు. ఇలా ఇలాంటి వాటి గురించి చెప్పుకుంటుంటే ఎంత టైం కూడా మనకి సరిపోదు కదా. అయితే కిందకెళ్ళి మన కిచెన్లో మిగిలిన విషయాలు మాట్లాడుకుంటూ వంట చేసుకుందామండి. ఈ కూర ఎలా వండుతాను ఏంటి అనేది మనం కిందకెళ్ళి మాట్లాడుకుందాం. సరే పదండి, కిందకి వెళ్ళిపోదాం.
మన టెర్రస్ మీద నుండి తీసుకొచ్చుకున్న కూరని ఇంతసేపు క్లీన్ చేసుకొని ఫ్రెష్ అయ్యి ఈ కూర వండి మీకు చూయిద్దామని వచ్చానండి. చూడండి, మనం పైనుండి కోసుకొచ్చుకున్న ఈ పునర్నవ ఆకు, గలిజేరు ఆకుని శుభ్రంగా ఇలా ఆకులు చిన్న చిన్నవి కాడల నుండి తీసి చూడండి, ఇట్లా తీసి శుభ్రంగా కడిగేసుకొని ఇలా ఆకుల్లా తీసుకొని చిన్న చిన్నగా శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నాను. తర్వాత మంచిగా ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. వెల్లుల్లి వెల్లుల్లి ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది కాబట్టి నేను కొన్ని క్రష్ చేసి కొన్ని విడిగా వేస్తున్నాను. పచ్చిమిర్చి వచ్చేసి కొంచెం జీలకర్ర వేసి లైట్గా క్రష్ చేశాను, కొద్దిగా అలా మరీ మెత్తగా కాకుండా క్రష్ చేశానండి. అయితే నేను ఇది పెసరపప్పు వేసి చేసుకుంటున్నాను. మీ ఇష్టం అండి కూర వండుకోవడం అనేది, ఎలానే వండుకోవాలి ఈ పద్ధతి. ఈ కూర తినడం ముఖ్యం అంతే, దీనిలోని బెనిఫిట్స్ని అనుభవించడం ముఖ్యం అంతేగాని ఇలానే వండుకోవాలని లేదు. ఇది పప్పులో వేసుకోవచ్చు, ఎండ పెట్టుకొని పౌడర్ చేసుకొని వాడుకోవచ్చు, లేదా ఈ పచ్చాకు నీళ్ళల్లో వేసి కషాయంలా తాగొచ్చు. అది మీ ఇష్టం అండి. హెల్త్ కోసం తినడం ముఖ్యం. అయితే నేను ఇందులో ప పెసరపప్పు వేసి వండుకుంటున్నానండి. ఈ పెసరపప్పు వచ్చేసి మేము పాతకాలం పద్ధతిలో తయారు చేసుకుంటాం. ముందుగానే వేయించి, అంటే పెసలు ముందుగానే వేయించి వాటిని కడిగి గాలించి ఎండలో ఎండ పెడతారండి. ఇదంతా ఒక ప్రాసెస్ అన్నమాట. ఎండలో ఎండపెట్టి దాన్ని మేము విసురాయి అంటారు తెలుసు కదా, అందులో వేసి ఇసురుకుంటాం అన్నమాట. మిల్లులు అవి పట్టించము ప్రస్తుతం, ఎందుకంటే ఇంకా మేము కొన్ని పాతకాలం పద్ధతుల్లోనే చేసుకుంటున్నాం. ఈ పప్పుని నేను ఈరోజు కూరలో వాడుతున్నాను. మొదటగా వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసేసుకుందాము బౌల్లో. మనం తాలింపుకి సరిపడా ఆయిల్, ఎందుకంటే నేను ఇంత అంత అని చెప్పనండి, ఎందుకంటే మనం తక్కువ వాడడం మంచిది నూనెని. కొంతమంది తక్కువ వేసుకుంటారు, ఎక్కువ ఒక తాలింపుకు సరిపోయే నూనె అంతవరకే చెప్తాను. ఇది వేడెక్కనిద్దాము. ఆయిల్ వేడెక్కిందండి. పోపు గింజలు వేసుకుందాం. పోపులన్నీ వేసుకొని కొంచెం దోరగా వేగనిద్దాం. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు అన్నీ వేసుకొని కొద్దిగా చిటపటమన్న తర్వాత కొద్దిగా ఎండుమిర్చి ఒక రెండు వేసుకున్నానండి. రెండు ఎండుమిర్చి వేసేసుకొని ఉల్లిపాయలు వేసేసుకుంటున్నానండి. ఎండుమిర్చి వేగగానే ఉల్లిపాయలు కూడా కొద్దిగా ఎక్కువ వేసుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి కొద్దిగా దోరగా వేయించుకుందాము. మరీ ఎక్కువగా వేగనవసరం లేదు, కొంచెం వేగనిచ్చుకుందాం. చూడండి ఇలా వేగుతూ ఉంటాయి కదా, కొద్దిగా వేగుతుండగా ఇందులో వెల్లుల్లి వేసేసుకుందాం. చెప్పా కదండి, వెల్లుల్లి మనకి చాలా మంచిది ఆరోగ్యానికి.
దీన్ని ఎంతైనా వేసుకోవచ్చు, అది మన ఇష్టం అన్నమాట. కూరలో ఇలా తగులుతూ ఉంటే ఉడికి మంచిగా టేస్టీగా ఉంటాయి వెల్లుల్లి కూడా. ఇలా కొంచెం వేగుతూ ఉండాలి. వేగుతుండగా మనం కచ్చా పచ్చాగా పట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకుందాము. ఈ పచ్చిమిర్చి అనేది మీకు వండే కూర మీరు తినగలిగే కారాన్ని బట్టి వేసుకోండి. ఎందుకంటే ఇంక ఇందులో ఎండు కారం వెయ్యమండి, అందుకని ఓన్లీ పచ్చి కారం వేసుకుంటాం కాబట్టి ఇవన్నీ కొద్దిగా వేగనిద్దాము. ఈలోగా కొద్దిగా పసుపు వేసుకుందాం. కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని ఒక్కసారి ఇలా కలబెట్టేసుకుందాము. కలబెట్టుకొని ఈ ఆనియన్స్ ఇలా కొద్దిగా వేగే వరకు ఉంచుకొని తర్వాత మనం కొద్దిగా నానబెట్టుకున్నాం కదా, అదే మీరు పచ్చి పెసరపప్పు అయితే కొద్దిగా దోరగా వేయించుకొని నానబెట్టుకోండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ నానితే చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఇందులో నుంచి ఈ వాటర్ అంతా తీసేసి ఈ పెసరపప్పుని ఇందులో వేసేసుకుందాం. వేసుకొని ఒక్క రెండు నిమిషాలు ఇలా వేయించేసుకుందామండి. ఇందులో కొద్దిగా నీరు ఉంటుంది కదా, ఆ నీరంతా పోయి కొంచెం అలా ఫ్రై అయ్యే వరకు వేయించుకుందాం. అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సేనండి. మీరందరూ తప్పకుండా నా పద్ధతిలోనే చేసుకోవాలని నేను చెప్పను, కానీ తప్పకుండా ఇట్లా సీజన్లో దొరికే ఆకుకూరలు, ఔషధ మొక్కలు ప్రతిదీ మన చుట్టూ ఏమున్నాయని గమనిస్తూ ప్రతిదీ మనం నిత్య జీవితంలో వాడడం ఎంతైనా అవసరం అండి. మళ్ళీ కోవిడ్ అంటున్నారు, చాలా జాగ్రత్తగా ఉండండి అందరూ. ఇలా కొద్దిగా వేగిన తర్వాత మన ఆకుకూరని వేసేసుకోవడమే. మన గలిజేరు ఆకుని చూడండి, ఇలా కడిగేసుకొని శుభ్రంగా ఇలా చిన్న చిన్న ఆకుల్లా తీసి పెట్టుకున్నాను. ఇదంతా వీటిలో వేసేసి చూడడానికి దీని నిండా అనిపిస్తుంది కదండి, ఉడికితే చాలా కొద్దిగా అవుతుంది. ఎందుకంటే ఒట్టి ఆకులే కదా ఇందులో వేస్తాము, కాడలు అవి ఎక్కువగా వాడమండి, ఎందుకంటే అవి ఉడకవు, కొంచెం గట్టిగా ఉంటాయి దీని కాడలు. అందుకోసమని ఒక్కసారి కలబెట్టేసుకో పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దామండి. మూత పెట్టేసుకుందాం. ఒక్కసారి చూద్దామండి మూత తీసి. చూడండి ఎంత బాగా ఉడికిందో. పెసరపప్పు ఇలా పై పైన జల్లుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, కమ్మటి వాసన వస్తుంది. ఇంక ఇందులో మనం ఎండు కారం ఏమీ వేయం కదా, పచ్చికారంతో సరిపోతుంది. అయితే సాల్ట్ ఇప్పుడు వేసుకుందాము, ఎందుకంటే సగం వేగిన తర్వాత ముందుగానే సాల్ట్ వేసుకుంటే పెసరపప్పు సరిగ్గా ఉడకదండి, మరీ గట్టిగా ఉన్నా బాగోదు. అందుకోసమని సాల్ట్ వచ్చేసరికి మీ టేస్ట్కి సరిపోను వేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి కలబెట్టుకొని మళ్ళీ ఒక్క రెండు నిమిషాలు ఉడికించుకుందామండి. దగ్గరకు వచ్చేస్తుంది. ఇలా కొద్దిగా వేగగానే వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూడండి, మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టుకుందాం. సాల్ట్ వేసాక ఒకసారి చెక్ చేద్దామండి. చూసారా ఎంతసేపు మంచిగా ఫ్రైలా అయింది కదా, ఇప్పుడు ఉడుకుతుంది చూడండి. సాల్ట్ వేసాక ఎంత చక్కగా నీళ్లు ఊరింది, ఇట్లా నీళ్లు ఊరుతుంది. ఇవంతా నీళ్లు లాగేసుకొని దగ్గరకు అయ్యే వరకు ఉడికించుకుంటే మన కూర రెడీ అయిపోతుంది. ఒక రెండు నిమిషాలు మళ్ళీ నీరంతా దగ్గర పడే వరకు మరి కొద్దిసేపు ఉడికించుకుందాం. ఒకసారి చెక్ చేద్దామండి. అయిపోయినట్టే మన కూర. చూడండి, ఆరోగ్యమైన మన ఆకుకూర రెడీ అండి. పునర్నవ పేరులోనే ఉందండి. మీరందరూ ఇలాంటివి చిన్న చిన్న విషయాలైనా పట్టించుకోండి, ఆరోగ్యమైన కూరలు వండుకోండి. ఎన్ని బెనిఫిట్స్ అండి ఈ ఒక్క ఆకుకూర.
ఎన్ని రోగాలను నిరోధిస్తుంది. ఆడవారికి పీరియడ్స్ టైంలో ఎక్కువ బ్లీడింగ్ అయినా, వారికి లివర్ డ్యామేజ్ అయినా, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నా, అట్లా ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఇలాంటి ఆకుకూరలు తినడం వల్ల మనకి చాలా ఆరోగ్యం. అయిపోయిందండి మన ఆకుకూర. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఎంచక్క మన సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. గుమ్మగుమ్మలాడిపోతుందండి స్మెల్. ఇదేదో నా కూర కాబట్టి నేను వండుకున్నాను కాబట్టి అని చెప్పడం లేదు. ఇందులో పెసరపప్పు వేసాం కదా, ఆ కమ్మదనం అన్నమాట. పెసరపప్పు ఉడుకుతూ ఉంటే ఆ కమ్మదనం తెలుస్తుంది. చూడండి ఎంత బాగుందో, మీకు కూడా నోరూరుతుంది కదా. అందుకోసమనే నెక్స్ట్ మీరు ఈ కూర ఎక్కడున్నా వండుకుంటారని ఆశిస్తున్నాను. ఇంతేనండి, హాట్ హాట్గా మన ఆరోగ్యమైన ఎన్నో రకాల రోగాలను హరించే శక్తి ఉన్న ఈ ఆకుకూర పునర్నవ, అదేనండి అటుకు మామిడి, తెల్ల గలిజేరని కూడా ఉంటుంది. పేరు ఏదైతే ఏంటి, వేడి వేడిగా రెడీ అయిపోయింది ఈరోజు మా ఇంట్లో. ఇలాంటి హెల్దీ రెసిపీస్ మాత్రమే నేను మీకు చూపిస్తాను. వంట పంట, మనం పంట పండించుకుందాం, ఆరోగ్యంగా ఎలా వండుకొని తిందాం, సరేనా? మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.